ఆనపకాయ వంకాయ పులుసు. వంకాయ ఆనపకాయ పులుసు చేద్దాం. కడిగేసుకున్నాక ఇప్పుడు పులుసుకు తగ్గ ముక్కలు కట్ చేసుకుందాం. ఆనపకాయ పులుసుకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా, వేసిన ఆనపకాయ ముక్కలు, వంకాయ ముక్కలు. ముక్కలు ఉడకడానికి సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం వాటర్. మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టి ఉడికించాలి. తీసి చూద్దాం. ఇప్పుడు ఆనపకాయ, వంకాయ, ఉల్లిపాయ, టమాటా అన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు చింత చింతపండు రసం వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. హైలో పెడదాం స్టవ్. చింతపండు పులుపు ఎక్కువైతే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ముక్కలు ఉడికించడానికి సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. ఒకసారి కలిపి బాగా మరగాలి. కొంచెం దగ్గరికి అయిన తర్వాత అప్పుడు పోపు వేసుకుందాం. బెల్లం వేసుకుందాం. సిమ్లో పెట్టి మూత పెట్టేద్దాం. అది పులుసు మరుగుతూ ఉంటుంది. ఈలోగా మనం తాలింపు వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. తాలింపుకి వెల్లుల్లి వేసుకుందాం దంచి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ఇంగువ. ఇప్పుడు పోపు వేసుకుందాం.